పద్ధతి మార్చుకోండి. ఇటుక బ్యాక్ న్యూస్ వస్తే కనుక దీపాదాస్ మున్షి విష్ణు ఎక్కడ ఉన్నారా? వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయారా? అధికార పార్టీ ఉండే తీరు ఇదేనా? ఇష్టం వచ్చిన వాళ్లకు నామినేట్ పదవులు ఇస్తారా? కీలక నేతలకు తెలియకుండా మొత్తం చేసేస్తారా? స్థానిక నేతలకు సమాచారం ఇవ్వాల్సిన పని లేదా? రాష్ట్రంలో పార్టీని చంపేస్తారా? ఇలాగైతే మున్ముందు కాంగ్రెస్ మనుగడకే కష్టం. పార్టీ నాయకత్వంపై jaggareddy ఫైర్. సో గతంలో ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక ఇన్ఛార్జ్గా వచ్చినటువంటి వ్యక్తి ఎవరు కూడా ఇక్కడ తిష్ట వేసుకొని కూర్చోలే. దిగ్విజయ్ సింగ్ లాంటి కూడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఇన్ఛార్జ్గా పనిచేసిరు. మాణిక్రావు ఠాక్రే, రామ్ ఆయన పేరింది మధ్యలోకి ఆయన రామ్నాథ్ ఎవరో ఒకరు వచ్చి ఉండే, తర్వాత మాణిక్రావు ఠాక్రే, తర్వాత మాణిక్ మాణిక్యం ఠాకూర్, వీళ్ళంతా కూడా వచ్చిర్రు, పనిచేసిర్రు. కానీ ఇక్కడ ఎవరు తిష్ట చేసుకొని కూర్చోలే. అయితే దీపాదాస్ మున్షి అధికారం వచ్చిన తర్వాత ఇన్ఛార్జ్గా ప్రకటించిన తర్వాత ఇక్కడే రెంట్ తీసుకొని ఉంటున్నారు. కొన్ని కొన్ని వ్యవహారాలు ఆవిడ చక్కదిద్దుతున్నారు. సెక్రటరేట్లో ముఖ్యమంత్రి కుర్చీ పక్కన ఆ కుర్చీ వేసుకొని సివిల్ సొసైటీతో మాట్లాడినటువంటి ఆ సంఘటనలు ఉన్నాయి. ముఖ్యమంత్రి కుర్చీ పక్కన ఆవిడ కూడా సచివాలయంలో కుర్చీ వేసి సామాజికవేత్తలు ఎవరైతే ఉంటారో సివిల్ సొసైటీయన్స్, అది గాదా ఇన్నయ్య పోయిండు ఆ రోజు, హరబోయ్ హరగోపాల్ సార్ పోయిండు, కోదండరామ్, వీళ్ళందరితోని ఆమె మాట్లాడుతున్నది. మరి ప్రభుత్వంలో ఆమె ఎందుకు అసలు ఆడ కూర్చుందో అర్థమైతే ఆమె పార్టీ పరంగా కదా, ప్రభుత్వంలో ఏం హోదా లేదు కదా. సో దీపాదాస్ మున్షి పైన ఏకంగా ఇంటర్నల్ గా పార్టీ నాయకులే ఈరోజు ఆరోపణలు గుప్పిస్తున్నారు. ఏమంటున్నారంటే, ఏ విషయానైనా jaggareddy ముక్కుసూటిగా చెప్తారనే పేరుంది. సొంత పార్టీ నేతలపై అప్పుడప్పుడు jaggareddy ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉంటారు. అవతలి వారి స్థాయిని పక్కన పెట్టి మరీ విమర్శలు చేస్తూ ఉంటారు. పార్టీపై విపక్షాలు విమర్శలు గుప్పించినా ధీటుగా సమాధానం ఇస్తూ ఉంటారు. ప్రస్తుతం సొంత పార్టీ నేతలపైనే ఆయన విమర్శలు గుప్పించారు. ముఖ్యంగా పార్టీ పదవులు, నామినేటెడ్ పోస్టులు నియామకంలో ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడుతున్న వారికి దక్కడం లేదంటూ jaggareddy ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఏఐసిసి కార్యదర్శి విష్ణు, ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి తమ పనితీరు మార్చుకోవాలని jaggareddy హితో పలికారు. ఏ పదవి కావాలన్నా కూడా అక్కడ పైసే పనిచేస్తుందట. ఎవరెవరికో పదవులు ఇస్తున్నారు. నేను అందుకే అంటున్నా, గతంలో కూడా రెండు మూడు రోజుల క్రితం చెప్పుకొచ్చిన, తెలంగాణ కోసం కొట్లాడింది ఒకరు, అధికారం అనుభవించింది ఒకరు. వాళ్ళు అధికారం అనుభవించే రోజున తెలంగాణలో అనేక సమస్యలు వస్తే దాని గురించి కొట్లాడింది ఒకరు, కానీ ఇప్పుడు అధికారం అనుభవిస్తుంది ఒకరు. ఏ మాత్రం సంబంధం లేనోళ్ళు, ఏ మాత్రం అసలు కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేని కాంగ్రెస్ పార్టీలో అంటే కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డోళ్ళు కానీ, తెలంగాణ రాష్ట్రం కోసం కష్టపడ్డోళ్ళు కానీ ఎవరు అక్కడ ఈరోజు ప్రభుత్వంలో లేరు. ఉదాహరణ తీసుకుందాం మనం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలంగాణ రాష్ట్రంలో పర్యటనలు ఏం చేసిండండి ఆయన? ఏ రోజైనా టీఎస్పీఎస్సీ భవనం ముందు నిరుద్యోగులు నిరసన తెలుపుతుంటూ వచ్చి అక్కడ కూర్చున్నాడా? జూపల్లి కృష్ణారావు ఏం చేసిండు ఆయన? ఏ రోజన్నా తెలంగాణ రాష్ట్ర పర్యటన పరిపాలనలో ఐదేళ్లు ముఖ్యమంత్రి మంత్రిగా పనిచేసిండు, ఇంకో ఐదేళ్ళు ఓడిపోయిన తర్వాత ఏ రోజన్నా brs పార్టీ వ్యతిరేకంగా రోడ్డెక్కి నిరసన తెలిపిన సందర్భం ఉన్నదా? వాళ్ళ రోజు మంత్రులు. ఉదాహరణ చెప్తున్నా మీకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏం జరుగుతుంది అనేది. ఇక కొన్ని పేర్లు చెప్పదలుచుకున్నా నేను, ఆ పేర్లు పెద్దగా ఇక్కడ ఎవరు తెలుగు కూడా తెలియదు కాబట్టి నేను చెప్పదలుచుకోవడం లేదు.
కాబట్టి వాళ్ళంతా ఈరోజు ముఖ్యమంత్రికి పక్కన కుర్చీలు వేసుకొని కూర్చుని ముఖ్యమంత్రితో సమానంగా వాళ్ళు కొన్ని కొన్ని పాటిస్తున్నారు. దాంట్లో ఒక మైనార్టీ నాయకుడు చాలా కీలకంగా ఉన్నాడు. అన్నిట్లో అనే అన్ని తానే వ్యవహరిస్తున్నాడట ప్రభుత్వంలో కూడా. వీళ్ళంతా ఎవరు? ఏ రోజున బయటకు వచ్చి కనీసం మాట్లాడిన వాళ్ళేనా? ఏ రోజున కనీసం బయటకు వచ్చి పోరాడిన వాళ్ళేనా? ఇక నామినేటెడ్ పదవుల విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ కోసం మహర్నిశలు కష్టపడ్డే కార్యకర్తలకేమో పదవులు లేవట. కానీ అప్పుడప్పుడే పార్టీలు ఫిరాయించి వచ్చిన వాళ్ళకేమో, ఉదాహరణ తీసుకుందాం గుత్తా అమిత్ రెడ్డి. ఎప్పుడు వచ్చిన ఆయన పార్టీలకి? ఆయన పార్టీలకు వచ్చింది ఎప్పుడు? వచ్చి రాగానే వెంటనే ఆయనకి డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు. కానీ పార్టీలు అనేక మంది, ఉస్మానియా విద్యార్థి ఉదాహరణ తీసుకుందాం, ఒక బాలలక్ష్మికి, పాప మా బాలలక్ష్మికి ఏదో మా మహిళ మహిళా కమిషన్ అదేంది బీసీ కమిషన్ మెంబర్గా అవకాశం కల్పించారు అనుకుందాం. దరువు ఎల్లన్న, దుర్గం భాస్కర్, మానవతరాయ్, కోట శ్రీనివాస్ వీళ్ళంతా కూడా ఒకప్పుడు తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు, తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత గత పదేళ్ల పాలనలో అనేక ఇబ్బందులు పడ్డవారు, అనేక కేసులు ఎదుర్కొన్న వాళ్ళు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ కూడా చాలా చురుగ్గా వీళ్ళంతా కూడా పనిచేసారు. మరి వీళ్ళందరికీ పదవులేవి? ఉస్మానియా విద్యార్థులు ఉన్నటువంటి వీళ్ళందరికీ పదవులేవి? ఒక చరణ్ కౌశిక్ యాదవ్, ఆయనైతే కాంగ్రెస్ పార్టీలో ఎంత కష్టపడుతుందో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కూడా తెలుసు. సో ఇక్కడ jaggareddy మాటలు నేను పేరు ఎందుకు చెప్పాల్సి వస్తుందనంటే అంతర్గతంగా వాళ్ళ పార్టీలో కూడా చర్చ ఉన్నది. ఎవరెవరికో పదవులు పోతున్నాయి, ఎవరెవరో పదవులు అధిరోహిస్తున్నారు. మేము కష్టపడ్డ తెలంగాణ కోసం కష్టపడ్డ వాళ్ళము, పార్టీ కోసం ఎంతో కష్టపడుతున్న వాళ్ళము, బీసీలని అక్కసున్నదా? కోట శ్రీనివాసు, దుర్గం భాస్కరు, దరువు ఎల్లన్న వీళ్ళంతా కూడా బీసీ ఎస్సీ వర్గాలకు సంబంధించిన వ్యక్తులనా? చరణ్ కౌశిక్ ఒక బీసీ వ్యక్తి అని పదవి ఇవ్వకపోవడం. చరణ్ కౌశిక్ అనే వ్యక్తి ప్రతి చర్చా కార్యక్రమంలో పాల్గొని అనేక రకాలుగా ఆయన గొంతును వినిపిస్తూ కాంగ్రెస్ పార్టీ ఎంతో రకంగా డిఫెండ్ చేసుకుంటూ వస్తున్నాడు కదా. ఒక బీసీ అని అక్కసు వెళ్ళకక్కడం ఆయన మీద, ఒక బీసీ అనే కదా అక్కసు వెళ్ళకక్కడం ఆయన మీద. పార్టీ పదవులు అగ్రవర్ణాలకే, ప్రభుత్వం వచ్చినాక కష్టపడ్డదంతా బీసీలు అయితే అక్కడ కష్టానికి ఫలితం కూడా మళ్ళా దక్కకుండా వాళ్ళకి అగ్రవర్ణాలకే ఇచ్చారనేది ఒక కాంగ్రెస్ పార్టీ ఇంటర్నల్గా జరుగుతున్న చర్చ. ఒక బీసీ ఉద్యమం జరిగింది మీరు గమనిస్తే గత అసెంబ్లీ ఎన్నికల్లో వీళ్ళంతా ఒక బీసీ ఉద్యమం నడిపించేసారు. కత్తి వెంకటస్వామి, ఈర్ల కొమరయ్య, బాలలక్ష్మి వీళ్ళంతా కూడా బీసీలకు టికెట్లు కావాలని చెప్పి మహేష్ కుమార్ గౌడ్, ఇన్ఫాక్ట్ మధుయాష్కి గౌడ్, మధుయాష్కి గౌడ్ కంటే కీలకంగా ఎవరు ఉన్నారా? మధుయాష్కి గౌడ్ తెలంగాణ ఉద్యమంలో గతంలో కాంగ్రెస్ పార్టీ ఇంటర్నల్గా చూసుకున్నా అటు ఉద్యమ సమయంలో చూసుకున్నా కూడా చాలా క్రియాశీలకంగా పనిచేసిండు. ఆయనకు ఎందుకు పదవులు వస్తలేవు? ఒక బీసీ అనే వ్యక్తి అని అక్కస్తోనే, లేకపోతే ఆయనకు పదవి ఇస్తే ఎక్కడైనా దాటేసి వెళ్తాడని ఒక భయంతో ఉన్నారా? ఇకనన్నా మీరు ఆ బీసీ ప్రజాస్వామ్యం, ప్రజాపాలన, లేకపోతే బీసీ కులగణన, మేము వాళ్ళ శాతం పెంచుతామని కేవలం మాటలకే కాకుండా మీరు పార్టీలో కూడా ఒక నిర్ణయం తీసుకోండి. రేపటి రోజున ఏ ఎన్నికలు జరిగినా ఇంత శాతంగా బీసీలకు అవకాశం కల్పిస్తాము, లేదంటే ఏ పార్టీ పదవులో కూడా బీసీలకు ఇంత అవకాశం కల్పిస్తాం, అప్పుడు మీరు నిర్ణయం తీసుకొని అప్పుడు మీకు ఏమాత్రమైన బీసీల మీద నమ్మకం ఉందని తెలుస్తుంది. ఇక్కడ jaggareddy చెప్తుంది ఏంటంటే పార్టీ కార్యకర్తలు కష్టపడ్డ వాళ్ళు కాకుండా ఎవరెవరో పదవులు అనుభవిస్తున్నారు, దానికి దీపాదాస్ మున్షి, విష్ణు వీళ్ళే కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఇక్కడ మీ పనితీరు మార్చుకోండి. వీళ్ళు ఎవరు చెప్తే వాళ్ళకి నామినేట్ పదవి అంట, వీళ్ళు ఎవరు చెప్తే వాళ్ళకి నామినేట్ పదవి ఇన్ఛార్జ్గా ఉన్నారు కాబట్టి, ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ ఇన్ఛార్జ్గా ఉన్నారు కాబట్టి వీళ్ళకు ఎవరు చెప్తే వాళ్ళకు పదవి.
కాంగ్రెస్ పార్టీలో కొత్త చిచ్చు మొదలైంది. నామినేటెడ్ పదవుల పంపకంలో కొత్త వ్యక్తుల పేరు తెరపైకి రావడంపై స్థానికత నేతలు స్థానిక నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తోంది. తమకు తెలియకుండా, తమను సంప్రదించకుండా ఇష్టం వచ్చినట్టుగా నామినేటెడ్ పదవులు కట్టబెడుతున్నారని T P C C working president Jagga Reddy party నాయకత్వంపై తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. గురువారం నాడు ఆయన గాంధీ భవన్లో విలేకరులతో మాట్లాడారు. ఏఐసీసీ కార్యదర్శి విష్ణుతో పాటుగా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి వ్యవహారం సరిగ్గా లేదని jagga reddy తెలిపారు. తెలంగాణలో కాంగ్రెస్ చంపేస్తున్నారని అంటూ తీవ్రస్థాయి ధ్వజమెత్తారు. అసలు ఏఐసీసీ కార్యదర్శి విష్ణు, ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి రాష్ట్రంలో ఉన్నారా, వేరే రాష్ట్రానికి వెళ్ళిపోయారని ప్రశ్నించారు. అధికార పార్టీ ఉంటే ఎలా ఉండాలి, ఇలాగేనా ఇక అధికార పార్టీ ఉండే తీరు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు ఏం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా అని మండిపడ్డారు. తెలంగాణలో nominated post పై పార్టు పార్టీ పదవుల కేటాయింపుపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో కీలక నేతలైన తమకు తెలియకుండా నియామకాలు జరుగుతుండడంపై jagga reddy ఫైర్ అయినట్టుగా తెలుస్తోంది. పార్టీ పదవులు, ప్రభుత్వం నామినేటెడ్ పోస్టులకు సంబంధించి స్థానికత నేతలకు సరైన సమాచారం ఉండకపోవడంపై jagga reddy ఏఐసీసీ సమాచారం ఉండకపోవడం పైన నేతలు ఆగ్రహం వ్యక్తం చేసిందట ఆయన. సో ఇది ఇంటర్నల్గా పార్టీలో జరుగుతున్న ఇష్యూ. ఎవరు కష్టం ఎవరు అనుభవిస్తున్నారు అనేది అర్థం కాని పరిస్థితి. సో ఇక్కడ ఈ ఈ మొత్తం ఈ అన్ని వీడిపోయి నిజంగా మీరు కులగణన చేపడుతున్నారు కాబట్టి దానికంటూ ఒక సార్థకత రావాలి, దానికంటూ ఒక ప్రజల్లో విశ్వాసం కలగాలంటే ఇంటర్నల్గా మీరు పార్టీలో ఒక నిర్ణయం తీసుకోండి. మాకు పార్టీలో కానివ్వండి, ప్రభుత్వంలో కానివ్వండి, ఇకపైన ఏ పదవులు వచ్చినా కూడా ఇంత శాతంగా మేము వాళ్ళకి అవకాశం కల్పిస్తామని ఒక నిర్ణయం తీసుకొని దాన్ని బట్టి ముందుకు వెళ్ళండి. కష్టపడ్డ కార్యకర్తలకు అవకాశం కల్పించండి, కష్టపడ్డ వారికి అవకాశం కల్పించండి. కానీ ఎవరో మూకుమ్మడిగా ఒక్కసారిగా డబ్బులు ఉన్నాయి కానీ డబ్బుల సంచులు పట్టుకొచ్చి కొంతమందికి రహస్యంగా కలిసి, ఎక్కడ రహస్యంగా కలుస్తారో కూడా తెలుసు, అవన్నీ చెప్తే బాగుండదు. ఇప్పుడు ఎక్కడెక్కడ కలుస్తున్నారు, ఎన్నెన్ని డబ్బుల సంచులు ఇస్తున్నారు, ఆ కార్పొరేషన్ చైర్మన్ల పదవులు ఎవరెవరికి వచ్చినాయి, ఏ రకంగా వచ్చినాయి, బయట ఎవరు చెప్పాల్సిన పని లేదు. మీ పార్టీలో కష్టపడేటువంటి నాయకులే చెప్తున్నారు ఎవరెవరికి ఎట్లా వచ్చినాయి అనేది. అవన్నీ చెప్తే బాగుండదు. కాబట్టి దయచేసి ఇక్కడ ఎవరి పని వాళ్ళు చేసుకొనివ్వండి, కష్టపడే కార్యకర్తలు అవకాశం కల్పించండి. కొంతమందికి పదవులు కట్టబెట్టినా కూడా ఆ పదవులు కట్టబెట్టిన వారికి వాళ్ళు పని చేసుకొని ఇస్తలేరు. ఉదాహరణకు మహిళా కమిషన్ ఉన్నది. మహిళా కమిషన్ పనితీరుని ఏకంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏమాత్రం స్ట్రెంగ్తన్ చేయాలనుకున్నా కూడా మహిళా కమిషన్కి విస్తృత పవర్స్ ఇచ్చేయండి. మహిళా కమిషన్కి మీరు నోటీసులు జారీ చేస్తే, వేణుస్వామి లాంటి వాళ్ళ వ్యక్తులకు జారీ చేస్తే, ఆ వేణుస్వామి లాంటి వ్యక్తులకే మీ పార్టీకి సంబంధించినటువంటి లీగల్ సెల్గా పనిచేసినటువంటి కొంతమంది ప్రముఖులే ఆయనకు మద్దతుగా కేసులు వేస్తున్నారు. మహిళా కమిషన్ మీద కేసులు వేస్తున్నారు, మహిళా కమిషన్ వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. బీసీలనేనా? మహిళా కమిషన్ చైర్పర్సన్కి ఒక బీసీ ఉన్నదనేనా? ఇక్కడ ఈ బీసీ ఎస్సీ ఎస్టీ అని మాట్లాడుతుంటే చాలా మంది కూడా కొంతమంది ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ కులాలకు సంబంధించిన ప్రస్తావన ఎందుకు వస్తుంది? ఎస్ వస్తుంది, ఎస్ వస్తుంది. మన ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా దిల్ రాజుకు అవకాశం కల్పించారు. ఆయన పేరేంది? ఆయన కూడా రెడ్డి అటు ఒక ఆయన, వెంకటరమణారెడ్డి, ఆయన పేరు రెడ్డి అవును ఆయన పేరు కూడా. ఎందుకైనా ఎందుకు ఇవ్వాలి మీరు అసలు? ఏంది ఆయన ఏం చేసినా ఇవ్వాలి ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ గురించి? తెలంగాణలో ఎవరు లేరా? లేకుంటే తెలంగాణలో కవులు, కళాకారులు, సినిమా రంగంలో పనిచేసే వాళ్ళు ఎవరు లేరా? ఆయనకి ఇస్తే ఆయన ఏమాత్రం తెలంగాణ ప్రజలకి, తెలంగాణ నటినట్లకు ఏం అవకాశం కల్పిస్తారు ఆయన? ఆయనకి ఏం తక్కువైందని కార్పొరేషన్ పదవి కావాలి ఆయనకి? ఇక మోహన్ బాబు.